ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ప్రజల నుంచి మద్దతు రోజురోజుకి పెరుగుతోంది. ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తొలుత స్థానిక టీడీపీ కార్యాలయంలో అనంతసాగరం మండలం పాతదేవరాయపల్లె పంచాయతీ ముత్తుకూరు గ్రామం నుండి సుమారు యాభై కుటుంబాలు, నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలోకి చేరారు. ఆనం రామనారాయణ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం బీఎస్ఆర్ సెంటర్ నుండి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు సంయుక్తంగా నిర్వహించిన ఈ ప్రచారానికి భారీగా మద్దతు లభించింది. మహిళలు హారతులిచ్చి నీరాజనాలు పలికారు. బాణాసంచా కాల్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడారు.
నడిపే నేత మన.
ఈ స్పందన చూస్తూ ఉంటే ఒక అనూహ్యమైనటువంటి స్పందన కనబడుతూ ఉంది. ఆత్మకూరు ప్రజలకి, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క కుటుంబం పట్ల గతంలో ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేసి అభివృద్ధి చేసి చూపించినటువంటి నా పట్ల వాళ్ళకున్నటువంటి ఆత్మవిశ్వాసం, ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఏ ఇంటి ముందుకెళ్ళినా, ఏ షాపు ముందుకెళ్ళినా, ఎవరిని కలిసి పాంప్లెట్ ఇచ్చినా మేము నిన్నే ఆశీర్వదిస్తాం, గతంలో పనిచేసిన వాడివి, మళ్ళీ ఒకసారి నీకే అవకాశం ఇస్తాం, మీరు తప్పకుండా పోటీలో మీరు ఉండి గెలుస్తారు అని చెప్పి ఇవాళ ఆశీర్వదించడం జరుగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అనేక మందిని కలిశాను. అనేక మంది ఆశీస్సులు కావాలని కోరాం. వారందరూ కూడా దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. తప్పనిసరిగా విజయం మీకు లభిస్తుందని చెప్పి చాలామంది దీవించడం జరిగింది. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా రాబోయేటువంటి ఐదు సంవత్సరాల కాలం తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉమ్మడి పార్టీలైనటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యం, వీరందరితో కలిపి చంద్రబాబు గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి మీకు మనవి చేస్తాము. మాది అభివృద్ధి వైపు నడిచేటువంటి పార్టీ. మా కూటమి అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళగా చూసేటువంటి కూటమి అభ్యర్థులం మేమంతా. మా కూటమి యొక్క విజయం, ఆలోచనలు, లక్ష్యాలు అన్నీ కూడా ఒక్కటిగానే ముందుకు నడుస్తున్నాం. ఈరోజు మాకు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు ఏందో మీరు ఆలోచించండి. పదహారు మాసాలు జైలు శిక్ష అనిపించిన వాళ్ళు మళ్ళీ జైలుకే వెళ్తారో బెయిలుకే పోతారో తెలియనటువంటి వ్యక్తులు ఇవాళ పోటీలో ఉన్నారు. మేము ఇంతవరకు పోలీస్ స్టేషన్ మొహం కూడా తెలియనటువంటి వాళ్ళం, ఎటువంటి క్రిమినల్ కేసులు కూడా లేనటువంటి వాళ్ళం. ఇవాళ ప్రజాసేవకి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి, పేద వర్గాల ప్రజలకి న్యాయం చేయాలి, మధ్యతరగతి రైతాంగాన్ని మేము ఆదుకోవాలి, వాళ్ళ యొక్క బాగోగులు చూడాలని చేసేటువంటి ప్రయత్నం ఇవాళ మేమందరం చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి మరొకసారి ఆత్మకూరు ప్రజలకి, ఆత్మకూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళ.